మన ప్రభువైన సుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం అందరు బాగున్నారండి ఈరోజు చివాహారము కీర్తనలు అరవై మూడవ కీర్తన మొదటి వచనము దేవా నా దేవుడవు నీవే వేకువనే నిన్ను వెదకుదును ఐ మీన్ హలెలుయా ప్రియ సహోదరి సహోదరులారా దావీదు ఇక్కడ వేకువనే వెదకెదనా అంటున్నారు ఆయన ఎక్కడ ఉండి దేవుణ్ణి వెతుకుతున్నారు తెలుసా మనమైతే ఈరోజు సంతోషంగా సుఖంగా బెడ్రూమ్లో నిద్రలేస్తున్నాం ఆయన కూడా రాజు కదా రాజగృహంలో సకల సౌకర్యాలతో నిద్రలేస్తూ ఈ మాట అనడం లేదు ఆయన ఆయన అంటున్నారు కదా వేగునే నిన్ను వెతికేదనని ఎక్కడి నుండి యుధ అరణ్యములో సంచరించుచు నీళ్ళు లేక ఆహారం లేక ఆయన ప్రాణము తృష్ణ కొనుచున్నప్పటికీ దేవునియందు ఆయన ప్రాణము తృష్ణుగొనుచినదని ఆయన ఈ మాట రాస్తున్నారు వేకువునే దేవుని వెదుకుటలో ఉన్నటువంటి శ్రేష్టమైన విషయము శ్రేష్టమైన అర్థము ఏమున్నదో దావేది గారికి తెలుసు కనుక ఆయన వేకునే వెతుకుతున్నారు మరి ఇందులో ఉన్న ఆశీర్వాదములు అర్థము నీవు తెలుసుకున్నావా మత్త వార్త ముప్పై మూడవ వచనం సెలవిస్తుంది మొదట ఆయన రాజ్యమును నీతిని వెతుకుడి అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడను అవన్నీ అనగా ఆ యొక్క అవన్యూ అనే ప్లేస్లో మీకు కావలసినవన్నీ కూడా మీరు పూరించుకోవచ్చు దావీదు దేని కొరకు వెతుకుతున్నాడు ఆయనకు కావాల్సింది ఏంటి వాటన్నింటిని బట్టి పక్కన పెట్టేసి మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతుకుతున్నాడు కనుకనే గొర్రెలు కాసుకునే స్థితి నుంచి మహారాజు అయ్యేంత వరకు దేవుడు ఆయన్ను ఆశీర్వదించారు ప్రతి చోట కూడా దేవుణ్ణి హెచ్చించిన వారిని ముందు స్థానంలో ప్రథమ స్థానంలో దేవుణ్ణి యొక్క నామమును స్మరించేవారిని ఆయన నామమును ప్రథమ స్థానం ఉంచేవారిని దేవుడు ఎల్లప్పుడూ పైవాడిగా ఉంచుతాడు కానీ కిందివాడుగా ఉంచాడు తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచరు తండ్రి అయిన అబ్రహాము వేకువనే తన వర్షిప్ను చేయడానికి తన కుమారుణ్ణి బలి ఇవ్వడానికి కర్రలను సిద్ధం చేసుకుంటున్నారు దేవుడికి ఇష్టమైన బలియాగములు మనను ఈరోజు అది సమర్పించలేము ఎందుకంటే విరిగినలిగిన హృదయమే నాకు ఇష్టమైన బలే అని చెప్పినాడు నరబలే అయిన కోరేవాడు కారు ఈరోజు నేను అర్పించడానికి ఏముంది దేవుడు మమ్మల్ని ఇస్సాకు వలే బలి అడగలేదు కదా నువ్వు అనుకోవచ్చు కానీ విరిగినలిగిన హృదయముతో జిహ్వా బలాలను ఆయనకు సమర్పించమని ఆయన అందరికి సెలవిస్తున్నాడు కనుక వేకువుని ఆయన సన్నిధిని ఆయన పాదములను వెతికే అలవాటు చేసుకునండి దేవుని సన్నిధిలో మోకరుతే నీవు మరే మనిషి దగ్గర మోకరు పరిస్థితి దేవుడు నీకు రానివ్వకుండా చేస్తాడు దేవుని సన్నిధిలో నువ్వు కన్నీరు కార్చే అలవాటు నువ్వు చేసుకుంటే మరే అవసరం నీకు కన్నీరు కార్చవలసిన అవసరం లేకుండా దేవుడు నీకు చేస్తాడు ఇక్కడ రాజైన హిజ్కియా రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం చదివినట్లయితే వేకునే యాజకులందరినీ పిలిచి దేవాలయమునకు వెళ్లారు దేవుడికి కృతజ్ఞతాస్తులు చెల్లించడానికి దహన బలు అర్పించడానికి దేవుని యొక్క మాటలు సర్వ సమాజమునకు వినిపించడానికి మోస ప్రవక్త కూడా వేకునే ఇస్రాయల్ అందరినీ సమకూర్చారు ధర్మశాస్త్ర గ్రంథంలోని విషములన్నింటినీ జనులతో మాట్లాడడానికి ప్రభువును స్థుతించడానికి జ్ఞానము గల స్త్రీ వేకునే లేచి దేవుని స్థుతించి తన ఇంటి వారికి కావలసిన వాటన్నింటినీ పత్యము సిద్ధము చేయను అంటున్నారు ఒక స్త్రీగా వేకునే నీ ఇంట్లో నిబిడల గురించి నీ భర్త గురించి మీ యొక్క చేతి కష్టార్జితమును బట్టి ప్రతి దాని గురించి దేవునికి నువ్వు మొరపెట్టి దానివైతే దేవుడిని యొక్క కుటుంబంలో మరే అవసరత అక్రత వేరే వారి దగ్గరికి వెళ్ళకుండా నేను దేవించి వాడు అంటున్నాడు దేవుడి నీకు ఇచ్చిన పనిని రెస్పాన్సిబిలిటీ నేను చక్కగా నిర్వర్తించగలమై ఉండాలి ప్రతి ఉదయము ప్రతి సాయంత్రము ఆయనకు మనము నిర్దోషమైన చేతులెత్తి కృతజ్ఞతాస్తులు చెల్లించగలకు ఎంతైనా మనం బద్దులము ఇంకనూ అనేక మంది పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే యహోశివ అలాగే గిద్యోను సమూహలు సమూహలు తల్లిదండ్రులు అన్న ప్రవర్తయిన అన్న ఇలా చాలామంది వేకునే దేవుని సన్నిధిని వెతికారు ఎందుకంటే అందులో ఉన్నటువంటి ఆశీర్వాదములు వారికి తెలుసు కనుక ప్రే సహోదరి సహోదరులారా ప్రతి దినము ప్రతిరోజు ప్రతి గంట దేవుడు మనకు చుచ్చినటువంటి మరొక మరొక అవకాశము దేవుడు మనని లెక్కలో ఉంచిన దానికి అర్థము అదే మనం ఆయనకు మహిమకరంగా జీవించడానికి ఆయన కొరకు మనము బ్రతకటానికి దేవుడు తన మహిమార్థమై నీ అక్కరతలన్నీ తీర్చి ప్రతి ఒక్క విషయంలో నీకు ఉన్న లోటును పూడ్చి నిన్ను ఆయనకు మహిమార్థమై వాడుకుంటాడు ప్రభువు నిన్ను నన్ను సజీవులకులో ఉంచిన దానికి అర్థం అదే కనుక సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్థుతింత జరిగిన నామాన్ని కొనియాడదగిన నామాన్ని అత్యున్నతుడైన దేవుణ్ణి ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుణ్ణి మనమందరము కలిగి ఉన్నందుకు మనం ధన్యులమని భావిస్తూ అనుదినము వేకువుని దేవుని సన్నిధికి రండి దేవుడి వాక్యము మీ హృదయంలో స్థిరపరచబడును గాక ఆమెన్ కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి ప్రార్థన పరిశుద్ధుడా మహోన్నతుడా మహాగణుడా గొప్పదేవ మీకు వందనాలు శుతులు స్తోత్రములు తండ్రి మరొక దినం బట్టి నేను వందనాలు చలిస్తున్నాయి వేకువు జామున నేను శుతించుటకు గణపరచుటకు ఆరాధించుటకు నివచ్చినటువంటి ఈ సన్నిధిని బట్టి ఈ యొక్క సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా ఇంకా ఎవరెవరైతే బలహీనతలతో ఉన్నారో వారి శారీరక బలహీనతను బలహీనతలను బట్టి వేకు నేను ఈ సన్నిధిని మోకరులో లేకున్నారో అటువంటి వారందరిని బట్టి జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి సహాయం చేయండి శరీరం బలహీనమే కానీ ఆత్మ ఎల్లప్పుడూ సిద్ధమేనని ప్రభా మీరు ఇచ్చిన ఆత్మను ప్రభావ నీ సన్నిధిని కుమ్మరించుటకు సహాయం చేయండి నీళ్ళ వెళ్ళే మా హృదయం సన్నిధిని కుమ్మరించుటకు సహాయం చేయండి ప్రభు ప్రార్థన శక్తిని కలిగినటుకు సహాయం చేయండి ప్రతి విధములందును ప్రతి సమయమందును ప్రతి అవసరతలందునూ ప్రతి సంతోషంలోను ప్రతి బాధలోను దుఃఖంలోను ప్రభు నీకు వందనాలు చెల్లించుటకు నిన్ను ప్రార్థించుటకు మాకు సహాయం చేయండి తండ్రి అప్పుల్లో ఉన్నవారికి విడుదలను చేయండి మూయబడిన గర్భమును తెరవండి తండ్రి అనారోగ్యంతో ఉన్నవారికి ఆరోగ్యమును దయచ్చేయండి ప్రయాణంలో ఉన్నవాన్ని క్షేమంగా గమ్యస్థానం చేర్చండి మా దేశంలో రాష్ట్రములను గ్రామములను ఆశీర్వదించండి రైతును దీవించండి ప్రభు మంచి వర్షములతో తండి భూమిని తడపండి మంచి పంటలను అయా అయామికు వందనాలు స్థితులు స్తోత్రములు మా రాష్ట్రమును కావలసిన మంచి ప్రభుత్వాన్ని దయచేయండి ప్రభు సంఘమును సంఘ కాపలను మిషనరీలను ఎవాంజలిస్లను దీవించండి నాయన పరిచయా అంతటిని నూరంతలుగా ఫలింపజేయండి తండ్రి అయా ఎన్ని కుటుంబాలైతే తండ్రి ఆ శాంతి అసమాధానంతో తండ్రి బాధపడుచున్నారో శాంతి సమాధానంతో కుటుంబమును కట్టండి ప్రభు ప్రతి ఒక్క సంఘంలోనూ ప్రతి ఒక్క కుటుంబము తండ్రి ఒక సంఘము వలె ప్రభు నీ యొక్క పరిచర్యకునైనా నీ యొక్క సేవ చేయుటకు తండ్రి వారు వారి బిడ్డలు తండ్రి సిద్ధమౌటకు సహాయం చేయండి మా అక్కలన్నీ ఎరిగి ఉన్న దేవుడు తీర్చగల సమర్థుడని విశ్వసిస్తూ సమస్త స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ అడిగినవన్నీ పొందుకున్నామని నమ్ముచు త్వరలో రాబోచున్న ఏ స్నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ గాడ్ బ్లెస్ యూ ఆల్ హ్యావ్ ఎ గుడ్ డే